Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదకొండవ వచనం. వారు విమోచకుడు బలవంతుడు. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే, ఎవరైతే దేవుని యందు విశ్వాసము నమ్మిక కలిగి జీవిస్తారో వారు విమోచకుడు బలవంతుడు. అనగా మన దేవుడు బలవంతుడైనటువంటి దేవుడు, ఆయన మహాబలము కలిగిన వాడు. ఆయన గూర్చి యెషయా ప్రవక్త ప్రవచిస్తూ బలవంతుడైనటువంటి దేవుడు అని అంటాడు. ఆయన బలవంతుడైనటువంటి దేవుడు. మానవులమైన మనము బలహీనులము. బలహీనులమైన మనలను ఆయన పాప దాస్యము నుండి, పాప శిక్ష నుండి ఆయన మనలందరినీ కూడా విడిపించేవాడు, విమోచించేవాడు. ఆయన మనలను విమోచించటము కొరకే ఆయన సిలువలో తన ప్రాణాన్ని పెట్టి తన రక్తాన్ని చిందించి మానవాళంతటిని కూడా ఆయన విమోచించినటువంటి విమోచకుడు. మనము బలహీనులమై ఉన్నామని, మన బలహీనతల చేత మనము పాపాన్ని జయించలేనటువంటి బలహీనతలో మనం ఉన్నప్పుడు యేసు క్రీస్తు ప్రభుల వారు మన కొరకు ఆయన తన ప్రాణాన్ని అర్పించారు. పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుదాం. ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. అపోస్తలుడైన పౌలు గారు తెలియచేస్తున్నారు. ఎంత బలహీనులము అంటే మనము పాపాన్ని జయించలేము, అలాగని ధర్మశాస్త్రానికి లోబడి జీవించలేము. ఇలాంటి బలహీనతలో బలహీనులుగా జీవిస్తున్న మనల్ని అందరినీ కూడా ఆయన శిలువ మరణము ద్వారా అపవాదైన సాతానును ఆయన ఓడించి మనలను ఆయన విమోచించాడు. ఈ ఉదయకాలము మనందరము కూడా విమోచింపబడిన వారము. మనము బలహీనులమై ఉన్నప్పుడే క్రీస్తు మన కొరకు ప్రాణం పెట్టారు. పరిశుద్ధ గ్రంథములో అపోస్తుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి వ్రాస్తూ, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుణ్ణి అని అంటాడు. ఎలా బలవంతుడయ్యాడు అని అంటే, దేవుని యందు అతడు విశ్వాసముంచటము ద్వారా, దేవుని యొక్క శక్తి తనను బలపరచటము ద్వారా అపోస్తుడైన పౌలు గారు బలవంతుడిగా మార్చబడ్డాడు. ఈ ఉదయకాలము మనందరము కూడా మన విరోధి అయిన అపవాదిని మనము జయించాలి అని అంటే, మనము క్రీస్తును కలిగి ఉన్నప్పుడే మన విరోధైన అపవాదిని మనము జయిస్తాం. అపోస్తుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనములో ఇలాగు తెలియచేస్తున్నాడు. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి. మనం ఎలా బలవంతులముగా మార్చబడతాం? బలమును ఎలాగ మనం పొందుతామంటే ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మనం బలవంతులుగా మార్చబడతాం. అపవాదిని జయించాలనంటే మనందరము కూడా దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకొని మనము అపవాదిని జయించాలి. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, మన విమోచకుడు బలవంతుడు. మనం బలహీనులమే కానీ ఆయన బలమును బట్టి, ఆయన శక్తిని బట్టి మనము బలవంతులుగా మార్చబడుతున్నాం. ఎప్పుడైతే మనము బలహీనులమని ప్రభు ఎదుట ఒప్పుకుంటామో ఆ క్షణమే దేవుడు తన మహాశక్తి చేత మన బలహీనతల యందు తన బలమును పరిపూర్ణము చేస్తాడు. ఈ ఉదయకాలము ఎలాంటి పరిస్థితుల మధ్యలో మీరున్నా మన దేవుడు ఎవరు అనంటే ఆయన బలవంతుడైనటువంటి దేవుడు. ఆయన బలము చేత మనము సమస్తాన్ని జయిస్తాము, సమస్తము నుండి మనము జయాన్ని పొందుతాం. ఆయన బలము లేకుండా మనము శత్రువుని ఎదిరించలేము. శత్రువుని మనము ఎదిరించాలనంటే మనము దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు తన శక్తిని మనలో ఉంచి ఆయన వీటన్నిటిలో నుండి కూడా మనకు గొప్ప విజయాన్ని దేవుడు కలగచేస్తాడు. ఈ ఉదయకాలము మీరు ఎలాంటి శ్రమలలో ఉన్నా, కష్టాలలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ప్రభువును మనము విశ్వసించి ఆయనను స్తుతించి ఆరాధించగలిగితే మనము సమస్తాన్ని జయించగలుగుతాం. శత్రు బలమంతట పైన మనం జయాన్ని పొందుతాం. ఈ ఉదయకాలము మనందరము కూడా ఈ పరిస్థితులన్నిటిలో నుండి గొప్ప జయాన్ని పొందినట్లు దేవుడు తన బలమును మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశములు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాల్లో ఉన్న ప్రతి బంధకముల నుండి, ప్రతి ఒక్క బలహీనతల నుండి మీరే విమోచించి ఈ ఉదయకాలము ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు బలపరచి తుదకు మీ మహాశక్తిని బట్టి వారి జీవితాల్లో గొప్ప జయాన్ని కలగచేయమని ప్రార్థనావసరత కోరిన బిడ్డలందరి పక్షముగా ప్రార్థిస్తుండగా మీరే బలవంతుడైన దేవుడిగా వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేసి రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదమును మీరు అనుగ్రహించి ఆ నిత్యత్వము చేరు వరకు మీరే మాకందరికీ తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.